Hi friends, welcome to Leena talks. ఈరోజు చూసారు కదండి, జల్లలు తీసుకుని వచ్చాము. ఇవైతే చూసారు కదా, క్లీన్ చేసుకుని పెట్టుకున్నాము. దీనిలోకి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసేసాను. కొంచెం గల్లుప్పు వేసుకోవాలి, కొంచెం కారం అండి, రుచికి సరిపడంత, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఒకసారి వాటిని ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. చింతపండు నానపెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చింతపండు నానపెట్టుకున్నాం కదా, అది కూడా పులుసు పోసేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ముక్క మునిగే వరకు కొంచెం వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పొయ్యి మీద పెట్టుకున్నాక చూసారు కదా, ఇట్లా ఉడుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గరికి రాగానే మనం కొంచెం లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకొని కొద్దిసేపు ఉంచి దించేసుకోవడమే ఫ్రెండ్స్.
గుజ్జుగా చారు ఎనుకుందా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇలా దగ్గరకు వచ్చింది చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్గా అయితే అయిపోయిందండి కర్రీ. లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends.